ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో హర శంకర. సత్య శివసుందర నిత్య గంగాధర, బ్రహ్మసురల్ తాపసుల్ నిన్ను వర్ణింపలేరన్న నేనెంత వాడను దయాసాగర. ముందుగా మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన దేవాలయం ఛానల్ యొక్క ఆస్థాన ప్రేక్షకులకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మీ అందరికీ శివపార్వతుల కృపా కటాక్షాలు ప్రాప్తిరస్తు. మీరంతా శివుని దయ వలన, పార్వతీమాత దయ వలన ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు జ్ఞాన సంపదను కూడా పొందుదురుగాక. ఈ శివరాత్రి సందర్భంగా మనం కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. అసలు శివరాత్రి అంటే ఏమిటి? శివరాత్రి అంటే శుభరాత్రి, శివరాత్రి అంటే శుద్ధరాత్రి, శివరాత్రి అంటే శాంతరాత్రి, శివరాత్రి అంటే మంగళరాత్రి, శివరాత్రి అంటే క్షేమరాత్రి. ఇంకొంచెం వివరంగా చెప్పాలి అంటే, అజ్ఞానపు చీకట్లో శివజ్ఞాన దీపం వెలిగించే మహారాత్రే శివరాత్రి. శివారాధనలో గడిపే ప్రతి గడియ ఒక శివరాత్రి. భక్తిరసంలో మునిగి శివుడు తప్ప మరేదీ కనిపించని సమాధి స్థితియే శివరాత్రి. జ్ఞానానికి తొలిమెట్టు వైరాగ్యం. వైరాగ్యం అంటే అందరినీ అన్నిటినీ వదిలేయడం కాదు. అన్నీ ఉన్నా, అందరి మధ్య ఉంటున్నా ఈ సంపదలు, ఈ బంధాలు శాశ్వతం కాదు. మోక్షమొసగేటటువంటి జ్ఞానానికి ఇవి ప్రతిబంధకాలు అని గ్రహించి వాటిని కాదనగలిగే శక్తి పరిత్యాగమే వైరాగ్యం. ఆ వైరాగ్య స్థితిలో కర్మ పరిపక్వమయ్యేదాకా చేసే శివారాధన మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అయితే సామాన్య మానవులు వైరాగ్యపు మెట్టుని చూడడమే చాలా అరుదు. చూసినా దానిని ఎక్కడం, దానిని అలవర్చుకోవడం, దానిని ప్రదర్శించడం ఇంకా ఇంకా అరుదు. అందుకే ఈ శివారాధన, ఈ సాధన. ఈ శివారాధన చేయగా చేయగా వైరాగ్యం మెల్లగా అలవడుతుంది. అంచెలంచెలు లేని మోక్షము చాలా కష్టమని పెద్దలు ఎప్పుడో సెలవిచ్చారు. శివారాధన నిరంతరం చేయాలంటే శివ మహిమల్ని కాదు, శివతత్వాన్ని తెలుసుకోవాలి. ఏమిటి శివతత్వం? క్లుప్తంగా చెప్పాలి అంటే శివుడు జ్ఞానానికి ప్రతీక. జ్ఞానాన్ని తెలుసుకోవడమే శివతత్వాన్ని తెలుసుకోవడం. శివభక్తులు నుదుట విభూదినే ఎందుకు పెట్టుకోవాలి?
ఈ సంపదలు, ఇహలోక సౌఖ్యాలు అనుభవించే జీవులు అందరూ చివరికి వాటిని వదిలివేయాల్సిందే, బూడిదగా మారవలసిందే. శివజ్ఞానము పొందిన జీవి ఆ దేహాన్ని చాలిస్తే ఆ దేహాన్ని కాల్చగా వచ్చినది బూడిద కాదు, విభూది. ఇక శివుని మెడలో పాము ఎందుకు? ఈ జీవితంలో కష్టాలు, భయాలు రావడం సహజం. వాటిని ధైర్యంగా జ్ఞానంతో ఎదుర్కోమని చెప్పడానికి శివుని మెడలో ప్రతీకగా ఆ పాము. అలా శివుని యొక్క రూపము, మాట, చేష్ట ప్రతీదీ జ్ఞానసూచకములే. శివరాత్రి అంటే ఏమిటో విన్నాము. ఇప్పుడు శివరాత్రి ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది, ఆ రోజు భక్తులు ఎలా శివారాధన చేయాలి, ఇలాంటి విషయాలు ఇప్పుడు విందాం. ఈ విషయాలను మనకు చక్కగా అందించారు కె సుజాత గారు. వారికి కృతజ్ఞతాభివందనాలు. మాఘమాసం అంటే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది maha shivaratri పర్వదినం. శివరాత్రి లింగోద్భవ ఘట్టాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు బ్రహ్మ తన సృష్టి ఎలా ఉందో చూద్దామని లోక సంచారానికి బయలుదేరాడు. ఆయనకు క్షీరసాగరంలో శేషతల్పగతుడై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కనపడ్డాడు. కాలప్రభావం వలన బ్రహ్మ రజోగుణాన్ని పొంది శ్రీహరిని లేచి నిలబడి తనకు నమస్కరించమని, హరి తన పుత్రుడని పలికాడు. ఓరి నాయను, బ్రహ్మ తారుమారుగా మాట్లాడుతున్నాడు. ఇలా ఎలా మాట్లాడతారు అంటే రజోగుణ ప్రభావం. మరి అందుకే అంటుంటాం మనం ఒక్కొక్కసారి పిచ్చిగా మాట్లాడుతుంటే, ఏంటి పిచ్చిగా మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు ఇవాళ అంటాం కదా. అలా ఏమైంది నీకు ఇవాళ అంటే ఈ ఒక్కరోజే మరీ దారుణంగా మాట్లాడుతున్నాడు. అలాగే బ్రహ్మకు కూడా కాల ప్రభావం వలన రజోగుణం పొందడం వల్ల శ్రీ మహావిష్ణువుని అలా అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమన్నాడు అంటే, నువ్వు నా నాభి పుండరీకం నుంచి పుట్టావు కనుక నీవే నా పుత్రుడవు, నీవే నాకు నమస్కరించాలి అన్నాడు. సరే, ఇద్దరి మధ్య వాదోపవాదాలు పెరిగాయి. బ్రహ్మ విష్ణువులు యుద్ధానికి కూడా సిద్ధమైపోయారు. చూసారా, మాటా మాటా పెరిగి యుద్ధం దాకా వెళ్ళిపోయిందంటారే, ఇదే అది. సరే, హంసవాహనం ఎక్కి బ్రహ్మ హరిపై పాశుపతాస్త్రం వేశాడు. ఊరి నాయను, చూసారా, శ్రీహరి గరుడ వాహనం ఎక్కి బ్రహ్మపై మహేశ్వరాస్త్రం వేశాడట. ఓహోహోహో, ఆ రెండు అస్త్రాలు ఘోరంగా ఒకదానినొకటి ఢీకొట్టి వెనుకకు వెళ్ళి మరలా ముందుకు వచ్చి ఢీకొడుతుండడంతో పెద్ద పెద్ద శబ్దాలతో, వేడి గాల్పులతో అగ్ని జ్వాలలు పుట్టి లోకాలను దహించడం మొదలుపెట్టాయి. అకాల ప్రళయం ఏర్పడింది. ఆహాహా, ఈ ఘటనకు భీతిల్లిన దేవతలు శివుని దగ్గరకు వెళ్ళి రక్షించమని మొరపెట్టారు. అప్పుడు శివుడు దేవతలకు అభయం ఇచ్చి బ్రహ్మ విష్ణువులు చేస్తున్నటువంటి యుద్ధం ఉన్న చోటికి వెళ్ళాడు. వారిద్దరి మధ్య నిలబడ్డాడు. శివుడు ఎలా నిలబడ్డాడట? మహానల స్తంభ విభీషణాకృతి బభూవ తన్మధ్యతలే స నిష్కలః. బ్రహ్మ విష్ణువుల యుద్ధం ఆపి వారి అస్త్రప్రభావం అణచడానికి శివుడు వారిద్దరి మధ్య ఒక మహాభయంకరమైన అగ్నిస్తంభంగా మారి నిలబడ్డాడు. బ్రహ్మ విష్ణువుల అస్త్రాలు ఆ అగ్నిస్తంభంలో లీనమైపోయాయి. యుద్ధం ఆగిపోయింది. అప్పుడు ప్రపంచ ప్రళయం కూడా ఆగిపోయింది. జగత్తులకు శాంతి చేకూరింది. లోకశ్రేయస్సు కోసం శివుడు ధరించిన అగ్నిస్తంభమే మొట్టమొదటి శివలింగం. అది ఆవిర్భవించిన స్థలం అరుణాచలంగా ప్రసిద్ధిని పొందిందని చెప్తారు. శివుడు బ్రహ్మ విష్ణువులకు స్వస్వరూపంతో అగ్నిస్తంభం నుండి దర్శనమిచ్చి వారితో ఇలా అన్నాడు. దినమేతత్ తతః పుణ్యం భవిష్యతి మహత్తరం శివరాత్రిరితి ఖ్యాతా తిథిరేషా మమ ప్రియా. ఈ దినము మహత్తరమైనది, పుణ్యదినం, శివరాత్రిగా పిలువబడుతుంది. ఈ తిథి నాకు చాలా ఇష్టం. నేను శివలింగాకృతి ధరించిన ఈ మాసం అత్యంత పవిత్ర మాసం అవుతుంది అని అన్నాడు శివుడు. శివలింగం లోకానికి అందించబడినటువంటి మాఘమాసాన్ని పుణ్యామోఘం అని నారదుడు లింగరూపాన్ని ప్రశంసిస్తాడు. లింగం సగుణము మరియు నిర్గుణము కూడా. శివరాత్రి నాడు అర్ధరాత్రి 12 గంటలకు యుద్ధం ఆపడానికి లింగరూపం ధరించాడు శివుడు. కనుక ఆ కాలాన్ని, అంటే అర్ధరాత్రి 12 గంటల కాలాన్ని లింగోద్భవ కాలము అని అంటారు. ఈ లింగోద్భవ కాలములో తనను అర్చించిన వాళ్ళు శాశ్వతంగా కైలాసంలో నివసిస్తారు. వారికున్న ఈతి బాధలు తొలగిపోతాయి అని పరమశివుడే వరమిచ్చాడు. శివరాత్రి నాడు ఉపవాసం ఉండి శివలింగాన్ని పూజించాలి. జాగరణ చేసి లింగాన్ని అభిషేకించండి అని చెప్పాడు శివుడు. శివరాత్రి నాడు లింగాన్ని రోజంతా పూజించవచ్చు. సూర్యోదయం నుంచి మర్నాడు సూర్యోదయం వరకు ఎప్పుడైనా పూజించవచ్చు. కానీ అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో ఈశ్వరుడిని పంచామృతాలతో జలధారలతో అభిషేకించండి. సర్వశుభాలు కలుగుతాయి. శివరాత్రి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో నదిలో కానీ సముద్రంలో కానీ నూతి దగ్గర కానీ సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. ఆచమనం చేసి విభూతి తప్పక పూసుకోవాలి. రుద్రాక్షలు ధరిస్తే మంచిది. ఆ తరువాత గణపతిని పూజించాలి. పగలు రాత్రి కూడా షోడశోపచారాలతో పూజించాలి. నమక చమకాలతో లేదా మహాన్యాసం పెట్టుకుని రుద్రాధ్యాయం వింటూ అభిషేకించండి.
జలంతో పాటు పంచామృతాలతో, పాలతో, నెయ్యి, పంచదార, తేనె, ఆవు పెరుగుతో అభిషేకించి కొంచెం తీర్థంగా తీసుకుంటే ఆయువు పెరుగుతుంది, దారిద్ర్యం తొలగిపోతుంది, అకాల మరణం ఉండదు, మనశ్శాంతి లభిస్తుంది. ఫలరసాలతో అభిషేకించిన తరువాత జలధారలతో అభిషేకించాలి. పసుపు కుంకుమ జలంతో అభిషేకిస్తే సౌభాగ్యం లభిస్తుంది. గంగాజలం మరీ మంచిది. అభిషేకం అయ్యాక తుడిచి పువ్వులతో పూజించండి. శివుడిని పసుపు పచ్చని పూలతో, తెల్లని పూలతో పూజించండి. శివ మానస స్తోత్రం చేయాలి. నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రంతో అర్చన చేయండి. ధూపదీప నైవేద్యాలు ఉండి తీరాలి. పంచ ఉపచారములు చేయాలి. లింగోద్భవ కథను చెప్పుకోవాలి. అర్ధరాత్రి 12 గంటలకు అభిషేకం చేసిన తరువాత హారతి ఇచ్చి 12 గంటల నుంచి 3 గంటల వరకు శివపురాణ గాథలు వింటూ జాగరణ చేయాలి. శివరాత్రి రోజు ఉపవాసం ఉండి పళ్ళు పాలు తీసుకోవచ్చు. మర్నాడు స్నానం చేసి దానం చేయాలి. వ్రతం చేసిన వాళ్ళు స్వయం పాకంతో పాటు దక్షిణ కూడా దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే సంపూర్ణ ఫలితం పొందుతారు. శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయాలి. గురుదర్శనం కూడా చేసుకోవాలి. ఇలా చేస్తే మనకు సంపూర్ణ ఫలితం లభిస్తుంది. లోకాన్ సమస్త సుఖినో భవంతు. శివరాత్రి గురించి ఎంతైనా చెప్పవచ్చు, కానీ మనము ఎంత విన్నాము అనే దానికన్నా కూడా ఎంత ధ్యానం చేస్తున్నాము, ఎంత జపం చేస్తున్నాము, ఎంత ఏకాగ్రతతో శివుణ్ణి కొలుస్తున్నాము అనేది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాము. కాబట్టి అవన్నీ మనం చేద్దాం. ఇంకా ఈ రోజంతా 24 గంటలు దాదాపుగా మనం జాగరణలోనే ఉంటాం, నిద్రపోము. కాబట్టి ఎన్నో చేయగలం మంచి పనులు, పుణ్యం వచ్చేటటువంటి పనులు, జ్ఞానం కలిగేటటువంటి పనులు మనం ఎన్నో చేయగలుగుతాం. అందులో చిన్నది శివరాత్రి గురించి పెద్దగా తెలియని వారు ఈ వీడియో ద్వారా తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలి అంటే వారు అలాంటి వారు ఈ వీడియోను పూర్తిగా వింటే బోలెడంత సమయం ఉంటుంది కాబట్టి వినడానికి చక్కగా అవకాశం ఉంటుంది. ఈ వీడియో సుమారుగా 13 నిమిషాల దాకా ఉంది. దాన్ని పూర్తిగా విని ఇందులో చెప్పబడినట్లు ఇంకా కూడా అదనంగా కూడా పూజలు కూడా పెద్దలు చెప్పినవి చేస్తూ ఈ శివరాత్రి యొక్క 24 గంటలను పూర్తిగా సద్వినియోగం చేసుకొని శివారాధనలో తరిద్దాం, జ్ఞానానందం పొందుతాం. సంపదలు ఇవన్నీ ఎప్పుడూ వస్తూ ఉంటాయి, కానీ జ్ఞానానందం ఎప్పుడో కానీ రాదు. జ్ఞానం ద్వారానే వచ్చేదే అసలైన ఆనందం. అటువంటి ఆనందాన్ని పొందుదాం ఈ శివరాత్రి నాడు. అదే శివరాత్రి, అదే శుభరాత్రి, అదే శాంతరాత్రి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.